మాజీ సీఎం జగన్ విజన్తోనే భోగాపురం ఎయిర్పోర్ట్ ముందుకొచ్చిందని, ఇప్పుడు దాని క్రెడిట్ను దొంగిలించేందుకు టీడీపీ ప్రయత్నించడం సిగ్గుచేటని వైఎస్ఆర్సీపీ విజయనగరం జిల్లా అధ్యక్షులు జడ్పీ చైర్మన్ చిన్నశ్రీను మండిపడ్డారు. గతంలో చంద్రబాబు ఎయిర్పోర్ట్ పేరుతో వేల ఎకరాల భూములు కొట్టేయాలనుకున్నారని, రైతుల పక్షాన జగన్ నిలబడడంతో ఆ ప్రయత్నాలు విఫలమయ్యాయని తెలిపారు. జగన్ కృషి వల్లే భోగాపురం రన్వేపై విమానం ల్యాండ్ అయిందని, ఇది ఉత్తరాంధ్ర ప్రజల గర్వకారణమని చెప్పారు. 2019కి ముందు టీడీపీ చేసింది కేవలం పబ్లిసిటీ రాజకీయమేనని విమర్శించారు. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత భూసేకరణ అనుమతులు, కోర్టు కేసులు వంటి అన్ని అడ్డంకులను తొలగించి ప్రాజెక్టును పట్టాలెక్కించారని వివరించారు. 2026 లక్ష్యంగా జీఎంఆర్ సంస్థ ఒప్పందం కుదుర్చుకుని పనులు వేగంగా జరిగేలా చూశారని, ఈ విషయాన్ని స్వయంగా జీఎంఆర్ అధినేత కూడా స్పష్టం చేశారని ఆయన గుర్తు చేశారు.
ఇది మీకు అలవాటే. మీ శంకుస్థాపనల గురించి పెద్దగా మేము ప్రత్యేకించి మేము చెప్పాల్సిన అవసరం లేదు. ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రజలకు అంతకన్నా బాగా తెలుసు. ఎందుకంటే తోటపల్లి చేసిన మీరు తెల్లవారితే గవర్నమెంట్ తోటపల్లి మీద నాలుగు ఇటుకలు వేసేసి ఓ పాలపెట్టి చెప్పి నేనే తోటపల్లి కట్టానని చెప్తారు ఇప్పుడు కూడా మీరు. అలాగే ఇది సేమ్ చూడండి, ఇందులో ఎక్కడైనా జిఎంఆర్ ప్రతినిధులు అదే 3/5/2023 అన్ని పూర్తి చేసి, అన్ని అనుమతులు పూర్తి చేసి, మా ముఖ్యమంత్రి గారు ఎప్పుడు ఒకటే మాట చెప్తారు, ఎప్పుడైనా ఏదైనా శంకుస్థాపన కానీ మేము రమ్మని కానీ ఆనాడు పెద్దల నాయకత్వంలో, పెద్దలు ఈ ప్రాంతంలో సత్యబాబు గారు కానీ, లేదు ఆనాడు ఉన్న శాసనసభ్యులు కానీ పెద్దలు కానీ వారి నాయకత్వంలో ఏదైనా శంకుస్థాపన కానీ చేయాలని అన్నా ఎప్పుడైనా, లేదు ఎయిర్పోర్ట్కి సంబంధించి కూడా ఒక సందర్భంలో సరే అన్ని పనులు స్పీడ్గా చేస్తున్నాం, మన అన్ని పనులు అయిపోతున్నాయి, త్వరితగతిన పూర్తి చేస్తున్నాం మనంటే వారు ఒకే మాట చెప్పేవారు, పూర్తి అన్ని అనుమతులు రావాలి, మనం చేయాల్సిన రాష్ట్ర ప్రభుత్వం తరఫున మన ప్రభుత్వం తరఫున చేయాల్సిన పనులు పూర్తి చేయాలి, అవన్నీ పూర్తి చేసిన తర్వాత ఆ సంస్థ వారు సాటిస్ఫై అయిన తర్వాత మాత్రమే మనం శంకుస్థాపన చేయాలని చెప్పిన ప్రభుత్వం మాది, నాయకుడు మావాడు. ఏమీ లేకపోయినా ఏదీ లేకపోయినా ఒక పలకపెట్టి ఓ టెంకాయ కొట్టేద్దాం, దీంతో ఈ పని అంతా మనమే చేసేద్దాం అని చెప్పిన వ్యక్తులు నేను చెప్పక్కర్లేదు, పక్కన ఫోటోలు కనపడతా ఉంది. ఈ రెండింటికి వ్యత్యాసాన్ని చూపించాను మీకు. ఇది 23లో శంకుస్థాపన, 23లో పత్రికా సోదరులు కానీ, రాష్ట్రంలోని ప్రజలు కానీ, ఈ రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు కానీ, ఆనాడు శంకుస్థాపనకు వచ్చినప్పుడు జరిగిన పరిస్థితులు కానీ మీరు అన్ని చూశారు. దాని తర్వాత కూడా ఒకసారి మేము సందర్శనకి వెళ్ళాం, మీరు కూడా పత్రికా సోదరులు అందరూ వచ్చారు. ఇది మీరు వారు ఏమాట చెప్పారు, లేదు ఇన్ఛార్జ్ మంత్రిగా నేను వచ్చి ఈ కార్యక్రమాన్ని చేశాను, చాలా సంతోషం.